మినిట్ చాలు నాకు.
కానీ కానీ పేరు చెప్పండి, పేరు చెప్పండి.
ఓకే ఓకే అందరికీ నమస్కారం. నా పేరు సరోజ. నేను సిటీజీ గ్రూప్స్ కో ఫౌండర్గా ఉన్నాను. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బెంగళూరు, ఢిల్లీ, చెన్నై లాంటి ప్రముఖ ప్రదేశాల్లో కూడా సిటీజీ గ్రూప్స్లో మెంబర్స్ కొన్ని వేల మంది ఉన్నారు. డెబ్బై రెండు వేల మంది పైచిలుకున్నారు. అందరూ పరస్పర సహకారంతో మెంబర్సే అందరం ఒకరినొకళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ మరింత మందిని మిద్దె తోటలు పెంచేలాగా ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఇది ఎన్ఆర్ఐ గ్రూప్ కూడా ఉంది. ఇంకా మరింత మందిని ప్రోత్సహించేలాగా స్కూల్స్, కాలేజీలకు కూడా వెళ్ళి వాళ్ళందరికీ కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్ జనరేషన్ కూడా సేంద్రీయ పద్ధతిలో ఆహారం పండించుకోవడానికి వాళ్ళకి కూడా విత్తనాలు, మొక్కలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. ఇక ముందు దీనికి ఎంతోమంది అడ్మిన్స్, వాలంటీర్స్గా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో మన సిటీజీ ఖమ్మం టీం చాలా యాక్టివ్గా ముందుంటారు అన్ని విషయాల్లో. ఇక ముందు ముందు కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాను.
నా పేరు మానుకొండ జ్యోతి అండి, ఖమ్మం అడ్మిన్ని. హర్కార్ గారు ఈ సిటీజీ ఫౌండరు. మాకు తను లా.